అప్పుడే అన్న, దాంట్లో కల్తీ అంటే తక్కువ వాల్యూ ఉన్నటువంటిది కలపాలి అంతే కదా. కల్తీ అంటే ఏం చేస్తారు, ఎవడన్నా వంద రూపాయలు దాంట్లో ఐదు వందల రూపాయలు కలుపుతాడా?
అవును. హ్మ్.
కలపడు కదా.
అదే నెయ్యిలో డాల్డా కలిపినట్టు కలపాలి.
డాల్డా కలిపినట్టే కలవాలి. అట్లా కాకుండా ఈ కలిపారంటే ఆ చేప ఆయిల్ రేట్ ఎక్కువ, ఆవు కొవ్వు ఆయిల్ రేట్ ఎక్కువ, సరే పంది కొవ్వు ఆయిల్ రేట్ తక్కువ అని చెప్పి దొలిశెట్టి గారు చెప్తున్నారు, ఎక్కువ అని చెప్పి పొన్నవోలు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ కాంట్రవర్సీ వేస్ట్ మనకి.
హ్మ్.
కానీ ఈ రెండు కలిసిందైతే నిజమైతే గనక ఎక్కువ పెట్టి కలపాలంటే కుట్ర అవుతుంది తప్పించి కల్తీ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
తక్కువ వెరైటీ కలిపితే కల్తీ, ఎక్కువ వెరైటీ కలిపితే కుట్ర అవుతుంది అని నేను మొదటి నుంచి చెప్పుకొస్తుంది అదే.
హ్మ్. అవును.
అక్కడ ఇప్పుడు ఏమని తేలింది ఆ పాయింట్లో, దాంట్లో ఇంకొక కాన్సెప్ట్ కూడా మనం మాట్లాడుకున్నాం. ఏదైతే కొన్ని రకాల చాయిస్ ఉన్నది నిపుణులు చెప్పేటటువంటి లెక్క ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ అంటే వాటిట్లో కొంత కంటెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు పాలు అంటేనే ఆవులో నుంచి వస్తుంది కాబట్టి, ఆవు పాలు కాబట్టి ఆవు కొవ్వే ఉంటుంది అందులో, అది మిక్సింగ్ కాదు అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి పాలల్లో తేడా ఎందుకు వస్తుందంటే, మనం తల్లి పాలు తాగినప్పుడు తల్లి ఏం తింటది అన్న దాని ప్రకారమే బిడ్డకి వెళ్తుంది ఎట్లాగో, అట్లాగే ఆవు తినే ఆహారంలో ఎక్కువగా చుట్టుపక్కల ఒక ఊళ్ళో ఒక కుడితొట్టి పెడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా తీసుకొచ్చి ఆ కుడితొట్టులో నీళ్లు పోస్తారు, వాళ్ళ ఇంట్లో వాటర్ అంతా కూడా.
అవును. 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 పోషకాలు. హ్మ్. హుహుహు.